Hello friends, welcome to our channel. ఈరోజు ప్రాన్స్ కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దామా? మరి చూసేయండి. దీనికి కావాల్సినవి రొయ్యలు, ఉల్లిపాయలు, టమాటోలు, మిరపకాయలు, అల్లం, వెల్లుల్లి, గరం మసాలా, ఉప్పు, కారం, పసుపు, అలానే జీలకర్ర, ఆవాలు. ఇప్పుడు ఆనియన్స్ని చాప్ చేసుకోవాలి. ఆనియన్స్ని కొంచెం పక్కన పెట్టుకొని ఇందులో ఫస్ట్ అయితే గ్రైండ్ చేసుకొని కొన్ని ఆనియన్స్, అల్లం, వెల్లుల్లి వేసుకొని జీలకర్ర అలానే ఆవాలు కొంచెం ఇందులో వేసుకోవాలి. అలానే కొంచెం ఉప్పు, మూడు టమాటాలు వేసుకొని చక్కగా ఇదైతే గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా పేస్ట్ అయ్యేటట్టు. ఇది గ్రైండ్ చేసుకున్న పక్కన పెట్టుకొని ఇలా పక్కన ఇంకో ప్యాన్ పెట్టుకొని స్టవ్ మీద కొంచెం ఆయిల్ వేసుకొని ఒక త్రీ ఆనియన్స్ వరకు అయితే చక్కగా కోసుకొని ఇలా అయితే కలుపుకొని వేయించుకోవాలండి. కాస్త ఇవి వేయించే లోపల మనము ఫ్రాన్స్కి ఒక టిప్ అయితే మనం వేరే షార్ట్లో పెట్టున్నాము, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేయండి. ఇలా అయితే పేస్ట్ చేసుకున్నాం కదా, ఈ లోపల ఇది వేగుతుంది. అది ఎవరైనా చూడని వాళ్ళు చూసేయండి వెళ్ళి, మళ్ళీ చెప్తున్నా ఒకసారి చూసేసేయండి. ఈ పొట్టు ఏదైతే ఉందో అది తీయాలండి, తీయకపోతే కర్రీ వాసన రావటం, టేస్ట్ మారటం అనేది జరుగుతుంది. ఇలా నీట్గా మనం అన్నిటికి పొట్టు అనేది తీసేసేయాలి, ఇది చాలా అవసరం అండి. తీసేస్తే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఆ టమాటో గ్రేవీ అయితే ఇప్పుడు వేసేసాము. ఇలా చక్కగా వేగిపోతుంది. ఇలా బ్రౌనిష్గా వేగినాక రెండు కలిపి ఇలా వేగిపోయాక ఉప్పు, కారం, పసుపు. ఉప్పు అయితే మనము ఫస్ట్ ఆనియన్స్ వేయించినప్పుడు టమాటో గ్రేవీలో కొంచెం వేసుకున్నాము, ఇంకా సరిపోదన్న వాళ్ళు వేసుకోండి. ఇప్పుడు కూడా ఉప్పు కారం అయితే ఇప్పుడు వేసేయాలి. వేసుకున్నాక ప్రాన్స్ అయితే ఇప్పుడు వేసేయాలండి. ఇవి చక్కగా వాటర్ వేయకముందు కొంచెం వేగనీయాలి. ఈ ప్రాన్స్ విత్ ఆనియన్స్తో టమాటో ప్యూరీతో కొంచెం వేగనిస్తే ఇవి అనేది చక్కగా టెన్ సెకండ్స్ వేగిపోతుంది.
Ten seconds later.
ఇలా వేగినాక దానిలో వాటర్ అంతా దిగిపోయాక ఇప్పుడు దానికి సరిపడా కొంచెం గరం మసాలా వేసుకొని ఇప్పుడు వాటర్ వేసి చక్కగా ఉడికించుకోవాలండి. చూడండి, దగ్గరికైతే అయ్యింది. ఇప్పుడు వాటర్ వేసేస్తున్నాను. వాటర్ వేసాక ఒక టెన్ మినిట్స్ ఉడికించుకుంటున్నామండి మూత పెట్టేసి.
A few minutes later.
చూసేసా, ఇప్పుడు ఇలా వేగింది, ఉడికిపోయింది. ఇప్పుడు ఉల్లి ఇంకా అన్నీ వేసేసాము ఆల్మోస్ట్. కరివేపాకు, మిరపకాయలు లాస్ట్లో ఇలా వేసుకొని చిటికుడు పంచదార వేసుకుంటే మనకి టేస్ట్ అనేది అదిరిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. చూడని వాళ్ళు ఉంటే ఇంకా చూసేసేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Like, share, subscribe.